Brahmamudi December 4వ తారీఖు ఎపిసోడ్లో అదిగో బ్రహ్మముడి అయిపోతోంది, ఇంకేం కథ ఉంది అనుకునే సమయంలో కొత్త కథ మొదలవుతూనే ఉంటుంది. ఈ క్రమంలోనే కొత్త స్టోరీ మొదలైపోయింది నేటి కథనంలో. కొత్త పాత్రలు, కొత్త స్టోరీ, కొత్త విలన్ అంతా సిద్ధంగానే ఉన్నట్లుంది. అనామిక, మాయ, యామిని ఇలా ఒక్కో సమస్య నుంచి దాటుకొచ్చిన మన హీరోయిన్ కళావతికి కొత్త సమస్య రాబోతోంది. ఇప్పుడు ఆ వివరాలు చూసేద్దాం. రాజ్, కావ్య ఇద్దరు కేరళ వెళ్లిపోయారు. అక్కడ శ్రీ వరసిద్ధి ఆచార్యుల వారిని కలిశారు. తమ సమస్యని వివరించారు. ఆసుపత్రి వాళ్ళిచ్చిన ఫైల్స్ ఆయనకు అందించారు. ఆయన అంతా చూసి వైద్యం మొదలెట్టేశాడు. ఇక కళావతి ప్రాణాలకేం డోకా లేదని తేలిపోయింది. వైద్యం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే మన అప్పు పాప రంగంలోకి దిగింది. రేణుక ఆవేదనగా అప్పుకి కాల్ చేసి, పిల్లల మధ్య నా కూతురు సిరి ఆడుకుంటూ ఉండగా చూశాను, త్వరగా రండి మేడం అని చెప్పడంతో అప్పు వచ్చి రేణుకని కలుస్తుంది. రేణుక ఏడుస్తూ, నేను నా పాపను చూశాను మేడం, తను ఆడుకుంటూ కనిపించింది. తర్వాత అక్కడున్న పిల్లల్ని అడిగితే మాకేం తెలియదని అంటున్నారు మేడం అని చెప్తుంది. ఇంతలో రేణుక భర్త ఎంట్రీ ఇస్తాడు. అతనెవరో కాదు, గతంలో ఇదే సీరియల్లో ఎస్ఐగా చూపించిన వ్యక్తి. అప్పుడు దయానంద్గా చూపించారు. ఈ పాటికి ప్రేక్షకులు మర్చిపోయి ఉంటారులే అనుకున్నారో ఏమో, రేణుక భర్త అశోక్ గా చూపిస్తున్నారు. అప్పట్లో నందు అని సీతారామయ్య తన తాతకు షూరిటీ సంతకం పెడితే దాన్ని వాడుకుని ఆస్తులన్నీ లాగేసుకునే పరిస్థితి వచ్చినప్పుడు రాజ్ స్నేహితుడు దయానంద్గా ఇతన్నే చూపించారు. అప్పట్లో అప్పు ఈ కేసుని ఛేదించి కుటుంబాన్ని కూడా కాపాడింది. అది ఆమె మొదటి కేసు కూడా. సీరియల్లో ఇలాంటివి సాధారణంగా జరుగుతూనే ఉంటాయిలేండి. ఇక అప్పు రేణుకను ప్రశ్నిస్తూ ఉండగా అశోక్ వచ్చి, మేడం సిరి కనిపించిందని నా భార్య రేణుక కాల్ చేసిందా అని అడుగుతాడు కూల్గా. నా పాప చనిపోయింది మేడం, ఇది నిజం. కానీ నా భార్య దాన్ని నమ్మే స్థితిలో లేదు. పాప కనిపించినట్లు ఊహించుకుంటోంది. నేను ఎంత చెప్పినా అలా భ్రమపడుతూనే ఉంటోంది. ఇది నేను ఏడాదిగా అనుభవిస్తున్న బాధ మేడం, తన మాటలు నమ్మక్కర్లేదు అని అశోక్ సమాధానం చెప్తూ ఉంటే రేణుక దండం పెట్టి మరీ తనని నమ్మమని వేడుకుంటుంది. దాంతో అప్పు, అశోక్ గారు, ఇదంతా తేల్చాల్సింది మీరు కాదు, పోలీసులు. త్వరలోనే అన్ని బయటపడతాయి అనేసరికి అతను కాస్త కంగు తిన్నట్లుగా కనిపిస్తాడు. బహుశా పాప మిస్సింగ్ కి అదే కారణంగా అనిపిస్తోంది. అశోక్ గారు, మీరు రేణుక గారిని తీసుకుని లోపలికి వెళ్ళండి అని అప్పు అక్కడ చుట్టుపక్కల వారిని విచారించడం మొదలు పెడుతుంది. రేణుక పాప చనిపోయినప్పటి నుంచి పిచ్చిదైపోయింది. పాప శవాన్ని మేమంతా చూశాం. నిజంగానే పాప చనిపోయింది. రేణుక ఏ పిల్లల్ని చూసినా అలాగే ప్రవర్తిస్తుంది. ఆమె మాటలు నమ్మాల్సిన పని లేదు అని అంతా చెప్తారు. దాంతో అప్పుకి ఏం అర్థం కాదు. సీన్ కట్ చేస్తే కావ్యకు గురువుగారు వైద్యాన్ని అందిస్తున్నట్లుగా చూపిస్తారు. రాజు కూడా చాలా ఆనందంగా కావ్యకు నయమైపోతుందన్న నమ్మకంతో ఉంటాడు. ఇక ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత కొన్ని కషాయాలు రాజుకిచ్చి జాగ్రత్తలు చెప్తాడు. వాటిని డైలీ తాగించమంటాడు. ఈ వైద్యం ఫలిస్తుంది, నమ్మకం ఉంచండి. వారం రోజులు ఇక్కడికే వచ్చి వెళుతూ ఉండండి, వెళ్ళిరండి అని చెబుతాడు ఆ పెద్దాయన. దాంతో రాజ్, కావ్య కారులో తాముండే హోటల్ వైపు వెళుతూ ఉంటారు. హమ్మయ్య కళావతి, ఇక నీకే సమస్య లేదు, రాదు, అంతా సరైపోతుంది. నీకు మన బిడ్డకి ఏ సమస్య లేదు, వారంలో నీకంతా సెట్ అవుతుంది అంటాడు నమ్మకంగా.
అప్పుడే ఆనందమా, ట్రీట్మెంట్ పూర్తి కానివ్వండి అంటుంది కావ్య నవ్వుతూ. కళావతి, ఇప్పుడే గురువుగారు పాజిటివ్గా ఆలోచించమని చెప్పారు కదా, నీ కడుపులోని బిడ్డ ఇక ఆనందంగా ఈ లోకాన్ని చూడబోతున్నాడు, ఇక మనకే సమస్య లేదు కళావతి అని రాజ్ నవ్వుతూ అంటుండగానే ఒక వ్యక్తిని ఇద్దరు రౌడీలు కత్తులతో వెంటాడేస్తూ ఉండే సీన్ చూపిస్తారు. దాంతోనే సమస్య రాబోతోందని స్పష్టమైపోతుంది మనకి. ఇక ఆ వ్యక్తి ఆ రౌడీల నుంచి తప్పించుకుంటూ తప్పించుకుంటూ రాజ్ కారుకి ఎదురుగా వచ్చి కారు ముందు పడిపోతాడు. ఆ రౌడీలు కారును చూసి పక్కకు తప్పుకుంటారు. రాజ్ కారుకి సడన్ బ్రేక్ వేస్తాడు. అప్పటికే ఆ వ్యక్తికి ఒళ్లంతా కత్తిపోట్లుంటాయి. ప్రాణం కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. రాజ్ బ్రేక్ వేయడంతో కారు అతని ముందే ఆగుతుంది. రాజ్ కావ్య కిందికి దిగి అతన్ని ఏమైంది, ఎవరు మీరు అని అంటుంటారు. అతను ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రౌడీలు చాటుగా చూస్తూ ఉంటారు. ఇక రాజ్ కావ్య ఈ సమస్యలో ఇరుక్కున్నట్లే, అతని దగ్గర ఏదో రహస్యం ఉన్నట్లే ఉంది. అది రాజ్ కావ్యలకు చెప్పే ప్రయత్నం అతని చేస్తున్నాడు. మొత్తానికి రాజ్ అతన్ని కాపాడితే అతన్ని చంపమని ఆదేశించిన విలన్ రాజ్ కావ్యల పాలిట శత్రువుగా మారడం పక్కానే. ఇది ఎక్కడితో ఆగే కథలా లేదు. చూద్దాం ఏం జరుగుతుందో.